సో ఈరోజు డేట్ వచ్చేసరికి September 7th, 2025. So ప్రీవియస్గా ఒక 10 రోజుల నుంచి, వారం రోజుల నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో, అంటే యూట్యూబ్ వేరే ప్లాట్ఫామ్స్లలో బాగా వైరల్ అవుతున్న టాపిక్ ఇది చంద్రగ్రహణం. అంటే ఇది ఎంత పెద్ద హైప్ క్రియేట్ చేశారంటే ప్రతి ఒక్కరూ అసలు దేశం రాజకీయాల గురించి కూడా ఇంత హైప్ క్రియేట్ చేయరు. సో ఈ ఒక్క గ్రహం గురించి క్రియేట్ చేశారు, గ్రహణం గురించి. ఎందుకంటే జనాలకి, వాళ్ళు పెట్టేటోళ్ళకి, చూసేటోళ్ళకి, మాట్లాడేటోళ్ళకి వేరే పనులే ఉండవు కాబట్టి అదొక ఎంటర్టైన్మెంట్ ఇలాంటి టాపిక్స్ మాట్లాడుకోవటం. సో ఇలాంటి టాపిక్లు మాట్లాడుకుంటే మనం ఉన్నాం, ఏదో మాట్లాడుతున్నాం అనే ఒక సైకలాజికల్ భావన క్రియేట్ అవుతుంది కాబట్టి వాళ్ళలో ఇట్లాంటివి మాట్లాడుకుంటారు. సో ఇప్పుడు గ్రహణం రోజు బయటికి రాకూడదు, మనుషులు చూడకూడదు, తినకూడదు అని ఎన్నెన్నో రిస్ట్రిక్షన్స్ అన్నీ చెప్పారు. సో ఇది కేవలం మనుషులకే వర్తిస్తుందా లేకుంటే అన్ని జీవజాతులకి వర్తిస్తుందా? ఇప్పుడు ఇదే టైము యాక్చువల్గా ఇంకో విషయం ఏంటంటే గ్రహణం టైము 9:47కు 9:45కు అన్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం ఎంత అవుతుందంటే 10:37 అవుతుంది. సో వీళ్ళు చెప్పే అన్ని ట్రాష్. వీళ్ళు ఎప్పుడైతే ప్రిడిక్షన్ చేస్తారో ముందరనే ఈ టీవీల ముందు, యూట్యూబ్ ఛానల్ ముందు ఏదో పెద్ద సెలబ్రిటీల లెక్క ఫీల్ అయిపోయి మాట్లాడతారో, గడ్డాలు అయ్యి వేసుకొని కొంతమంది మనుషులు, వ్యక్తులు, వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళకి ప్రిడామినెంట్లీ వాళ్ళకి లైఫ్లో ఒక యావిగేషన్ కానీ ఒక గోల్ కానీ ఏం ఉండదు. వాళ్ళకి ఇట్లా కాసేపు మాట్లాడితే జనాలు ఆల్రెడీ పిచ్చోళ్ళు కాబట్టి ఇలాంటి వాటికి, ఇలాంటి టాపిక్స్కి అట్రాక్ట్ అవుతారని తెలుసు కాబట్టి ఇలాంటి టాపిక్స్ని తీసుకొని వాళ్ళు చెప్పడం ద్వారా వాళ్ళకి ఏదో ఐడెంటిటీ, గుర్తింపు వస్తుంది, వాళ్ళు కొంచెం సెలబ్రిటీలు అయిపోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి చేస్తారు. మనోళ్ళు కూడా ఇలాంటి టాపిక్స్ మాట్లాడుకోవడం ద్వారా ఏదో అయిపోతుంది, ఇంకేదో మనం బాగా ఇంపార్టెంట్ విషయాల గురించి బాగా పట్టించుకుంటున్నాం అనే ఒక భ్రమలో మనోళ్ళు చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చూడటం, షేర్ చేసుకోవటం, వాట్సాప్ స్టేటస్లలో పెట్టడం, తర్వాత ప్రమాదం అది ఇది అని చెప్పటం. ఇప్పుడు నేను ఇదే టైంకి, ఇదే టైం కాదు, నేను సాయంత్రం నుంచి ఇక్కడే ఉన్నా. ఇవాళ ఏం జరుగుతుందో ఒక ఛాలెంజ్కి తీసుకొని వీళ్ళు ఎంత పెద్ద హైప్ క్రియేట్ చేసి ఏదేదో మాట్లాడుతున్నారు కదా, అసలు ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుందో దాన్ని స్టడీ చేద్దామని నేను ఉన్నా. సో నా దగ్గర ఇంకో ఫోన్ ఉంది, అది చాలా బాగా జూమ్ అవుతుంది. ఛార్జింగ్ అయిపోయింది యాక్చువల్లీ, స్విచ్ ఆఫ్ అయిపోయడం మూలన దాంట్లో షూట్ చేయలేకపోతున్నా. సో ఆ ఫోన్లో బాగా కనిపించేది. సో నేను టాపిక్లో వెళ్ళిపోతే <clears throat> ఏదేదో అయిపోతుంది అని భయపెట్టేటోళ్ళు అదొక హైప్ క్రియేట్ చేసారు అంతే, కానీ ఏది జరగదు. ఇప్పుడు అన్నం తినకూడదు, భోజనం చేయకూడదు 7 తర్వాత అని చెప్పారు. సో మనుషులకి మాత్రమే వర్తిస్తుందా లేకుంటే వేరే జంతువులు కూడా? ఇప్పుడు అడవులలో, ఫారెస్ట్ ఏరియాలలో, లేకపోతే చాలా చాలా ప్రదేశాల దగ్గర ఇదే టైంలో మన ఇండియాలో సేమ్ టైంకి చాలా కుందేళ్ళు అవి రాత్రిపూట్లనే అవి వేటాడితే, అంటే వాటి ఆహారం తీసుకుంటూ ఉంటాయి. సో చాలా యానిమల్స్ నైట్ టైమే వాటికి తెలుసా ఈ గ్రహణం ఇదంతా అని. సో ఇలాంటివన్నీ అసలు అనవసరపు టాపిక్స్ ఇవన్నీ మనుషులకి టైం వేస్ట్ చేయించి వాళ్ళ ఇంపార్టెన్స్, అతి ముఖ్యమైన జీవిత కాలంలో కొంత సమయాన్ని వృధా చేపించే విషయాలలో ఇది ఒకటి, ఇలాంటి ఎలిమెంట్స్ ఒకటి. సో మీరెవరు నమ్మాల్సిన అవసరం లేదు.
పర్ఫెక్ట్గా డైలీ ఉన్నట్లే మీ పనులు మీరు చేసుకొని మీ లైఫ్ స్టైల్ని మీరు మీకు నచ్చినట్టు మీరు గడపవచ్చు. దాంట్లో ఏం భయం లేదు, ఏం అవసరం లేదు భయపడే అంత పని. సో ఇంత పరిజ్ఞానం ఉండే మనుషులు ఇంకా ఇలాంటి మూఢనమ్మకాలు, ఇంకా ఇలాంటివి నమ్ముతున్నారంటే ఏమనాలా? సో యాక్చువల్లీ ఇలాంటి విషయాలను చూసేటప్పుడు మనకి పోలరైజ్డ్ I glasses అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఐకి, కళ్ళకి కొన్ని యూవీ రేస్ మన కళ్ళకి తాకటం ద్వారా కళ్ళల్లో ఉండే రెటీనా కానీ ప్యూపుల్ అనే పార్ట్స్ డ్యామేజ్ అయిపోతాయి. వాటిని కాపాడుకోవడం కోసం, యూవీ రేస్ని మన కళ్ళు నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం పోలరైజ్డ్ సన్ గ్లాసెస్ అనేవి మనం యూజ్ చేయాలి. It's mandatory. But నేను మాత్రం యూజ్ చేస్తలేను. బట్ నాకేం అవ్వట్లే, నేను బాగానే ఉన్నా. ఇందాక నుంచి సాయంత్రం నుంచి చూస్తున్నా, బిఫోర్ 3-4 అవర్స్ నుంచి నాకేం ఫరక్ లేదు, నేను బాగానే చూడగలుగుతున్నాను. అండ్ ఫోన్ కూడా బాగానే చూడగలుగుతుంది. <laughs> సో మనుషులకి, నేను వ్యక్తులకు ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే, జనాలకి ఇట్లాంటి హైప్ క్రియేట్ చేసిన వార్తలన్నీ మీరు మూర్ఖంగా అమాయకత్వంతో నమ్మి భయపడి మీ పనులు మీరు ఆపుకొని, మీరు చేయాల్సిన పనులు, ఇది చెడు, ఇవాళ ఏదో మోడం, తర్వాత మంచిది కాదు, చెడ్డది కాదు అని చేయాల్సిన పనులు ఏం పోస్ట్ పోన్ చేసుకోని అవసరం లే. సేమ్ మీ లైఫ్లో డైలీ ఎట్లుంటున్నారో అట్లనే ఉండండి. ఈరోజు డబ్బులు ఇవ్వకూడదు, ఈరోజు పెళ్లి చేసుకోకూడదు, కొత్త బైక్ కొనకూడదు, లేకుంటే కొత్త పనులు చేయకూడదు, ఇవన్నీ ట్రాష్. ఇవన్నీ ఎవరు పెట్టారో నాకు అర్థం కాదు. ఇవన్నీ పనికి మాలిన వాళ్ళు, పనికి మాలిన వాళ్ళ గురించి క్రియేట్ చేసిన ఎలిమెంట్స్ ఇవన్నీ. అది సింగిల్ వర్డ్లో చెప్పాలంటే <clears throat> మీ జీవితంలో ఉండే అతి ముఖ్యమైన టైంని ఇలాంటి వాటి కోసం వాయిదా వేయకండి. ఇలాంటి వాటిని నమ్మి. Time is the most valuable thing and దాన్ని వేస్ట్ చేసుకోకండి అనేది నా సలహా కానీ ఒక అదేంటి కోరిక, మీ నుంచి కోరుకునేది. సో వాళ్ళు చెప్పిన టైం ఒకటి, ఇక్కడ క్లైమ్ చేసిన టైం ఒకటి, జరిగిన టైం ఒకటి. సో ఇందాక పూర్తి డార్క్గా మారింది అయితే 10:45కి. అక్కడ వాళ్ళు క్లైమ్ చేసింది 9:40కో 9:47కో ఇప్పుడు క్లైమ్ చేశారు. అంటే చెప్పడం జరిగింది కరెక్ట్ ఇదే టైంలో అవుతుందని. అదేం కాదు, అప్పుడే నేను అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, ఏం జరగలేదు, అప్పుడు బాగానే ఉన్నది, హాఫ్ మూన్ ఉన్నది అప్పుడు. సో ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కొంచెం కొంచెం అవుతుంది. సో ఇలా జరగటానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, కాంతి అనేది సూర్యుడి నుంచి వచ్చి డైరెక్ట్గా మామూలు టైంలో ఏం జరుగుతుందంటే, డైరెక్ట్గా చంద్రుడి మీద పడడం ద్వారా ఆ చంద్రుడి నుంచి వచ్చే కాంతి మన కళ్ళకి, మన భూమికి తాకడం ద్వారా మనకి విజిబిలిటీలో చంద్రుడు కనబడతాడు. కానీ ఇవాళ ఏం జరుగుతుందంటే మన భూమి ఆ లైటింగ్ని ఆపేస్తుంది అడ్డుపడి. సో ఆ లైటింగ్ అక్కడికి చేరకపోవటం మూలాన ఆ కొంచెం పార్ట్ మాత్రమే అక్కడ ఆ లైటింగ్ పడడం మూలాన మనకు అక్కడ ఆ లైట్ పడి, సన్లైట్ పడి మనకి ఆ లైట్ రిఫ్లెక్ట్ అయ్యి మన కళ్ళకి కనబడుతుంది అంతే. మన కళ్ళకి కానీ కెమెరాస్కి కానీ ఈ మొత్తం మన భూమికి.
సో అందుమూలాన్ని మాత్రమే ఈ ఫంక్షన్ అనేది జరుగుతుంది. కానీ దానికి వేరే దయ్యాలు, దేవుళ్ళు ఏమి వాళ్ళ ఇంట్రడక్షన్, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ ఏం ఉండదు. ఇదంతా ట్రాష్. సో దీన్ని నిరూపించడం కోసమే నేను 4-5 అవర్స్ నుంచి స్పెండ్ చేసి ఈ మూమెంట్ గురించి వెయిట్ చేస్తున్నా. అండ్ ఒకసారి ఫుల్ జూమ్ చేసి చూపెడతా ఇప్పుడు ఎంత ఉన్నదో. కొంచెమే ఉన్నది మూన్ అయితే ఇప్పుడు. సో అది ఇంకో న్యూస్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి మంచిది కాదని అంటారు. సో ఇదే టైంలో మనుషులు మాత్రమే ప్రెగ్నెంట్గా ఉంటారు, లేకుంటే యానిమల్స్ కూడా చాలా ఉంటాయి ఫారెస్ట్లలో, లేకుంటే బయట కుక్కలు, మన ఆవులు, జింకలు, అడవిలో ఉండేటివి, గేదెలు, తర్వాత చాలా కైండ్ ఆఫ్ యానిమల్స్ కూడా ప్రెగ్నెంట్గా ఉంటాయి. మరి వాటి ప్రెగ్నెన్సీ పోదా చూసినంత మాత్రాన? మరి మనుషులకి ఎందుకు ఏదో అయిపోతుందనే ఒక గుడ్డి నమ్మకంతో, మూఢనమ్మకంతో బతుకుతారు? సో అవన్నీ నాన్ సెన్సికల్ థింగ్స్. అసలు మనిషికి టైంపాస్ కోసం చేసే పనులలో ఇవి ఒకటి. సో ఇంకా నేను నా టైం ఇంకా ఎక్కువ వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. సో బాయ్, నేను ఇంకా ఉంటా. ఇది నేను చెప్పే టాపిక్. ఇలాంటి అన్నెసెసరీ అన్వాంటెడ్ థింగ్స్ గురించి మీరు ఆలోచించి don't waste your valuable time in your life on this unnecessary things. And yeah, life is very valuable. Life young, live happily and bye bye now.